లేదు, ఈ పని వచ్చింది, తిన్నాను పెట్టు పని అని చూపాను అడిగాం మనం. ఆ సందర్భంగా వచ్చిన పని ఇది. ఈ పని వచ్చింది కొలతల గురించి కాదు, ఈ వలసలు పోకుండా విదేశాలకి, ఇతర రాష్ట్రాలకి, ఇతర జిల్లాలకు వలసలు పోకుండా తన గ్రామంలో అతను ఉండాలి, తనకు పుట్టిన బిడ్డలను పెంచుకోవాలి, తన బిడ్డల దగ్గర తల్లి తండ్రి ఉండాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క వంద రోజుల పని వచ్చింది. కానీ ఈ పని లేకపోతే రైతు పని అయిపోయిన తర్వాత వలసలు పోతున్నారు. వయసు వాళ్ళు వలసలు పోయాడు, డబ్బులు అయిపోయినా పోతున్నారు, దారిలో యాక్సిడెంట్లు చనిపోతున్నారు. ఇంటి దగ్గర ముసలి దగ్గర చంటి పిల్లలు పెడితే వీళ్ళు తిండిలు పెట్టగా వీళ్ళకి కనీసం మంచి నీళ్ళు పోయి ఇక్కడ వీళ్ళు చచ్చిపోతున్నారు. ఈ దారి మధ్యలో ఈ కుటుంబాలు చితికిపోతున్నాయి, చనిపోతున్నారు అనే ఉద్దేశంతో ఏ ఊళ్ళో ఉండాలి ఆ ఊళ్ళో పని చూపాలని తీసుకొచ్చిన యొక్క జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పని. ఈ పనిని ఇంత దారుణంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం తీసేయబోతుంది. అందుగా మీరందరూ దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. నా ఆవేదన నా కోసం కాదు, మీ అందరి కోసం. రేపు ఓట్లు ఎట్టేయాలంటే అటు వేసుకోవచ్చు, నేను రాజకీయంగా మీకు చెప్పట్లేదు. కానీ జాతీయ గ్రామీణ ఉపాధి పని కాపాడుకోవాలంటే ఈ పని మీద దాడి చేసిన మనం ఓడించాల్సిన అవసరం ఉంది. ఈ పని మన హక్కు. ఈ పని మీద అనేకమైన వాళ్ళు ఈ పనిని తీసేయాలని చూస్తున్నారు, దాన్ని మనం సహించొద్దు. ఈ పని కావాలి. మూడు పుట్టులు రద్దు చేయాలని మనం డిమాండ్ చేస్తున్నాం. ఈ కొలతలు కూడా తీసేసి కనీసానికి రోజువారీ జాతీయ గ్రామీణ ఉపాధి పనికి ఆరు వందల రూపాయలు ఇవ్వాలని మనం అడుగుతున్నాం. రెండు వందల రోజులు పని చూపాలని డిమాండ్ చేస్తున్నాం.
రెండు వందలు
ఇవన్నీ ఎందుకని అడుగుతున్నాం అంటే ఇవాళ ఈ ఉపాధి పని అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన డబ్బులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే డబ్బులు ఇవాళ మీకు ఉండొచ్చు.
రెండు వందలు ఎత్తే చాలు, ఆరు వందలు ఎందుకు అత్యాశ? వాళ్ళు అడుగుతున్నారంట.
ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు భూమి గల్లు ఉండొచ్చు. మీరంతా రైతులు కాదు, ఇవాళ మీరంతా వ్యవసాయ కార్మికులే. యాభై ఎకరాలు, వంద ఎకరాలు, పాతిక ఎకరాలు, ముప్పై ఎకరాలు వాళ్ళు రైతాంగం. కానీ ఇవాళ పది ఎకరాలు కానించి లోపు ఉన్న వాళ్ళందరూ వ్యవసాయ కార్మికుల కిందకి వస్తారు. ఏం వీళ్ళకందరికీ ఆ వేతనం కూలి ఉండొద్దా? ఇవాళ నీ చేలో రెండు ఎకరాలు ఉంటే నీకు నేను వస్తే సహాయపడుతూ నువ్వు నాకు సహాయపడతావు. కానీ యాభై ఎకరాల వాడికి ఎవరు సహాయపడాలా? మనం అందరం పోయి చేయాలా?
యాభై ఎకరాల వాళ్ళకి వీళ్ళందరూ పోయి చేస్తేనే యాభై ఎకరాల బయటకు వచ్చేది.
చేస్తే నాకు చేను అయింది. మరి అలాంటి వాడికి అడుగు మనం వెట్టి చాకరీ చేస్తున్న పరిస్థితి ఉన్నప్పుడు ఈ జాతీయ గ్రామీణ ఉపాధి పనికి ఎందుకు మనకి మూడు వందల రూపాయలు ఇవ్వరు, ఆరు వందల రూపాయలు ఎందుకు ఇవ్వరు? అందుకోసం దీన్ని అడగాలి. మీరందరూ కూడా ముందుకు రావాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు చెబుతూ ముగిస్తున్నాను.
ఒకటి.